ఇంట్లో ఒక పాము వచ్చింది.
అందరికి వందనాలు.
దీనికి లైట్ ఆన్ చేస్తా.
ఇప్పుడు మనం చూసే వీడియోలో వాటర్ లేక చాలామంది నీళ్ళల్లోనే, ఆ మురికి నీళ్ళల్లోనే వారి బట్టలు ఉతుక్కుంటున్నారు. వాళ్ళు చెప్పే మాటలు మనం ఒకసారి వింటే చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు ఇక ఏమి లేదు, ఎట్లా బతకాలో అర్థం కావటం లేదు, మేము ఎంత కోల్పోయినాం కాబట్టి అసలు ఇక మేము బతికేం చేయాలి అని వాళ్ళు చాలా బాధపడటం చాలా మానసికంగా కుంగదీసింది.
వావ్, పెద్ద తాజ్బంగా. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు
నిజమే, మనమైతే దేవుని కృపను బట్టి మంచి స్థితిలో ఉన్నాం. కాబట్టి అటువంటి వారిని మనం ఏ విధంగానైనా సరే సహాయం చేసేటువంటి దృక్పథం మనకు రావాలని ఆలోచనతోటి నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి మీరెవరైనా సరే ఆ ప్రాంతానికి మరి వచ్చి దర్శించటం కానీ, చూడటం కానీ, పరామర్శించటం. ఖమ్మం పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. చుట్టుపక్కల మొత్తం ఖమ్మం నీళ్ళతోటి నిండిపోయింది. ఎక్కడ చూసినా నీళ్ళే, లారీలు కూడా నీళ్ళతోటే, మరి కొన్ని వాహనాలు కొట్టుకొని పోయినాయి. మరి ఎంతమంది గల్లంతయ్యారో ఏమయ్యారో తెలియదు, కానీ పరిస్థితులు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. వారందరి కోసం ప్రార్థన చేయండి, వీలైతే సహకరించండి. దయచేసి ఎవరు కూడా ఈ సమయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. మరి వాళ్ళకు వాటర్ లేదు, కరెంట్ లేదు, మరి మరి ఎన్ని రోజులు పట్టుద్దో ఏం ఏం సంగతో తెలియదు. మరి వాళ్ళకు ఉన్నటువంటి వా ఇల్లులు కూడా అవే. మరి కాబట్టి వాళ్ళ పరిస్థితిని మనము అర్థం చేసుకొని ప్రార్థనాపూర్వకంగా మనం వారికి సహకరించి సహాయం చేసేటువంటి స్థితిని మనం కలిగి ఉందామని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. తప్పక మీరు దీని గురించి తెలుసుకోండి. ఇంకా విషయాలు ఏమైనా ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి.
ఉమ్,
అక్కడ ఉన్న ప్రజలను పరామర్శిస్తే చాలా బాగుంటుందన్న ఆశ. కాబట్టి మనం వాళ్ళకి సహకారులుగా ఉందాం.
బా బా
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఛీ. ఆ, నిన్న మధ్యాహ్నం నుంచి ఒక్కడొచ్చి చూసిండా?
ఉమ్,
ఒక్కడొచ్చారా?
ఉమ్.
ఆ, నిన్న నుంచి నిన్న పన్నె పదింటి కాంచి పడుతున్నాం మేము. బాగా ఏ పార్టీ నాయకుడు వచ్చిండు? వస్తున్నాం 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 అని మొత్తం నాశనం అయిపోయినాం మేము.